కావలి రూరల్ మండలం రాజువారి చింతలపాలెంలో వెలసి ఉన్న శ్రీ విజయదుర్గ ఆస్థాన పీఠంలో రేపు ఈ నెల 12వ తారీఖున ఇక్కడ చండీయాగ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించున్నారు. ఈ చండీయాగంలో భక్తులు కూడా వేలాది మంది పాల్గొని ఇక్కడ దంపతులతో ఈ చండీయాగ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ ఎవరైతే ఆస్థాన పీఠ పూజారి ఉన్నారో పత్రి వీరబ్రహ్మయ్య ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున అయితే ఈ కార్యక్రమం రేపు ఈ నెల 12వ తారీఖున చండీయాగ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించేందుకు సన్నాహాలు సిద్ధం చేస్తున్నారు. అలాగే ఈరోజు చూస్తే ఇక్కడ ఏర్పాట్లు కూడా మొత్తము చలవ పందెళ్ళు అవన్నీ వేసి భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా రేపు ఈ చండీయాగంలో పాల్గొనేందుకు దంపతులంతా ఇక్కడ ఈ చలవ పందెల కింద కూర్చొని ఈ యాగానికి మొత్తం నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 5,000 నుండి 7,000 మంది దాకా భక్తులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ పూజారి అయితే చెప్తున్నారు. వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి ఉదయం నుంచి మధ్యాహ్నం, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం భోజన ఏర్పాట్లు కూడా ఇక్కడ నిర్వహించేందుకు మొత్తం ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో వేద పండితులు కూడా సుమారు 100 మంది దాకా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ఒక అంచనా ఉంది. అలాగే భక్తులు కూడా సుమారు 5,000 నుండి 7,000 మంది దాకా భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఈ ప్రదేశం అంతా కూడా ఇక్కడ దంపతులు ఇక్కడే కూర్చొని ఈ చండీయాగ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే అక్కడ కూడా దీనికి సంబంధించి యాగం చేసేందుకు కూడా అక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.
యాగశాల.
అక్కడ గతంలో ఇది చిన్న పూరిగుడిసె మాదిరి రేకుల షెడ్ ఉండేది, కానీ ఇది అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ ఈ కనకదుర్గమ్మ టెంపుల్ అమ్మవారి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ చండీయాగ కార్యక్రమం పూర్తిగా ఇక్కడే నిర్వహించేందుకు ఏర్పాట్లు అయితే సిద్ధం చేస్తున్నారు. గతంలో పోయిన సంవత్సరం 2020 వరలక్ష్మి వ్రతం కూడా చేశారు. దాంట్లో కూడా భక్తులు అయితే పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రేపు 12వ తారీఖు కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారని చెప్పేసి ఇక్కడ పూజారి చెప్తున్నారు. ఇక్కడ వారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఇక్కడ ఈ గుడి ఏర్పాటు చేయాలనే ఉద్దేశం మీకు ఎందుకు వచ్చింది అసలు?
ఇక్కడ ఈ ప్రాంతంలో నేను కావలి పట్టణంలోనే ఉంటూ, జనతాపేట అనేటువంటి నగరంలోనే ఉంటూ, నేను ఒక పౌర్ణమి రోజున ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఉండేది. ఇక్కడ ఒక మహావృక్షం ఉండేది, అక్కడ ధ్యానం చేసుకుంటూ ఉండేవాడిని. ఈ ఆశ్రమ ఈ స్థలానికి సంబంధించి స్థలదాతలుగా కొంతమందిని కావాలని అడగడం జరిగింది. వారందరూ కూడా, వాళ్ళందరిలో మొదటగా చెప్పాలంటే స్వర్గీయ కలికి వేనాదిరెడ్డి గారు నాకు ఆప్తులుగా ఉండి ఈ స్థలం ఇవ్వడం జరిగింది. ఆ తరువాత మనకి సదాశివరెడ్డి గారు కొంత స్థలం ఇవ్వడం జరిగింది. అప్పుడు చాలా తక్కువ రేటు, ఎకరా వచ్చేసి 6,000 రేటు ఇక్కడ అప్పట్లో. ఆ విధంగా ఈ నిర్మాణం చేసుకోవాలి అనేటప్పుడు అప్పుడు మనకి కావ్య కృష్ణారెడ్డి అని పిలిచేవారు. దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారుగా ఆయన ఆయన పేరు, అసలు పేరు. వారు నాకు కుడి భుజముగా ఉండి వారి దగ్గర ఎంత ఉన్నా స్వామి ఇది ఉంది తీసుకెళ్ళండి అని చెప్పి ఇచ్చి అంచెలంచెలుగా 10 మందిని సూయించి ఆ విధంగా వారు సహకారంతో ఈ యొక్క నిర్మాణం నేను చేసుకొని చిన్న బిల్డింగ్గా చేసుకున్నాను. తర్వాత నేను ఈ కార్యక్రమం చేసేటువంటి తరుణంలో నన్ను ఆదరించి ఈ స్థాయికి ఒక గురూజీగా, ఒక మఠాధిపతిగా ఇవాళ నేను మా యొక్క సద్గురువుల దగ్గర విద్య నేర్చుకున్నా కూడా నా దగ్గర కలియుగంలో ప్రింట్ చేసినటువంటి కాగితాలు లేకపోయినా ప్రకృతి యొక్క ధర్మములో మేమందరం మీకున్నామని చెప్పి మా యొక్క ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు, స్వామి ఏమి చింతించొద్దు, బాధపడొద్దు, దిగులు చెందొద్దు, మేము ఉన్నామని చెప్పి వారి యొక్క సహకారంతో ఇవాళ నేను ఉన్నానన్నది పంచభూతముల సాక్షిగా, అష్టదిక్పాలకుల యొక్క సాక్షిగా ఇది యథార్థ గాథ. వారితో పాటి గ్రామ గ్రామాలలో దాతల యొక్క చిన్న చిన్న ఒక 100 నుంచి 500, 1000 రూపాయలు ఇచ్చినటువంటి వారందరిని కూడా నేను మర్చిపోలేదు.
సార్, గతంలో ఇక్కడ ఏ ఏ పూజా కార్యక్రమాలు నిర్వహించారు?
గతంలో 1989లో నేను చిన్నగా స్థాపన చేసుకున్నాను. 94, 95లో మాకు వెంకటకృష్ణారెడ్డి గారు వారు మాకు పరిచయం అయ్యి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను వారి సహకారంతోనే నేను ముందుకు వెళ్తున్నాను.
సార్, ఇక్కడ మెయిన్గా ఈ టెంపుల్లో ఏ ఏ వారాలు మీరు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు?
ప్రతి శుక్రవారము ఆదివారముల ఎందున వచ్చిన భక్తులందరికీ కూడాను ఇక్కడ వాస్తు జ్యోతిష్యం చెప్తూ వారికి ఏ యొక్క గ్రహ దోషాలు ఉన్నాయో తెలుసుకొని వాస్తు హోమాలు కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడే అన్ని గ్రహాంతరాలకి గ్రహాంతర యొక్క హోమాలు కూడా చేసి లక్ష్మీ గణపతి హోమం కానీ, మృత్యుంజయ హోమం కానీ ఇలాంటి హోమాలు చేయడం కూడా జరుగుతుంది. ఎందరో భక్తులు ఆ హోమాలు చేసుకుని సంతృప్తి చెంది వాళ్ళు మా కుటుంబాలు యోగక్షేమంగా ఉన్నాము అనేటువంటి వారు మాత్రమే రేపు 100కి 60 మంది దంపతులు పూర్వం 30 సంవత్సరాలుగా ఉండేటువంటి ఆశ్రమ భక్తులు మాత్రమే ఈ యాగంలో పాల్గొంటున్నారు. ఇందులో
సార్, సుమారు ఈ రేపు ఏదైతే చండీయాగ కార్యక్రమం నిర్వహిస్తారో ఈ చండీయాగ కార్యక్రమాన్ని భక్తులు ఎంతమంది రావచ్చు, వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కల్పించారు మీరు ప్రధానంగా?
యాగంలో పాల్గొనేటువంటి వారు మాత్రం 108 హోమాలు, 108 దంపతులు మాత్రమే. వారికి సపరేట్ గ్యాలరీ ఉంటుంది. అలాగనే అమ్మవారిని ఆలయం చూశారు. అమ్మని దర్శించేదానికి వరలక్ష్మీదేవి వ్రతానికి ఎన్ని వేల 5,000 మంది ఎలా వస్తున్నారో ఇంకా ఒక 1000 2000 పెరుగుతారే కానీ ఈసారి తగ్గే మాత్రం లేదు. ఆ విధముగా 7,000 మంది ప్రజలకి అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వసతి గదులు, స్నాన గదులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. హైటెక్ రెడీమేడ్ టెక్నాలజీతో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే స్నాన గదులు, వారికి ఉదయాన్నే టిఫిను ఇడ్లీ వడ ఉంటుంది. కొంతమంది షుగర్ పేషెంట్లు కూడా ఆలోచించి అటుకులు పాలతో కూడా పాలు అటుకులు కలిపినటువంటి యొక్క ఫ్రూట్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ఎవరెవరికి ఏ అవసరమో ఆ అవసరం నిమిత్తంగా షుగర్ బీపీ ఉండే వాళ్ళకు కూడా ఒక గవర్నమెంట్ ఒక నర్సులు వస్తారు. టాబ్లెట్లు కూడా వాళ్ళు అందుబాటులో ఉండి అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వాలంటీర్స్గా ఒక 25 మంది నుంచి 50 మందిగా ఉండి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. అలాగనే మన కావలి డిఎస్పి గారు ఒక 10 మంది బందోబస్తు కూడా మాకు ఇవ్వాలని మేము తెలియజేసుకుంటున్నాం మీ ద్వారా. ఈ కార్యక్రమంలో ఎందరో వస్తారు. తమిళనాడు, తెలంగాణ, విశాఖపట్నం, హైదరాబాదు, పలు పలు జిల్లాల నుంచి ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. ఇది గత 30 సంవత్సరాల నుంచి భక్తికి అమ్మవారికి మధ్య జరిగినటువంటి ఈ అనుబంధంతో ప్రేమతో వచ్చేవాళ్లే. కానీ ఇక్కడ ఆ ప్రేమ సంకల్పమే ఈ మహాచండీయాగానికి అందరూ వచ్చేటువంటి వారికి ఈ వసతులు ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
అలాగే ఇక్కడ కొంతమంది భక్తులు కూడా ఇక్కడ వచ్చున్నారు, వారిని కూడా అడిగి తెలుస్తున్నాం. అమ్మా, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు? అమ్మా, చెప్పండి, మీ దేవుడు అండి.
మాది చిన్న పవని. మేము స్వామికి 1992 నుంచి మేము కూడా స్వామితోటి ఫాలో అయ్యి ఉన్నాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము స్వామితోటి ఏ కార్యక్రమాలు చేసినా కూడా మేము ఫాలో అవుతూనే ఉంటాము. కానీ మా కుటుంబం కూడా సవ్యంగా మేము అమ్మవారిని నమ్ముకున్నందుకు మాకు ఎప్పుడు కూడా అనుకూలంగానే ఉంటాము. ప్రతి ఒక్క విషయంలో మేము స్వామితోటి ఫాలో అయ్యి ఉంటాం.
అలాగే ఇక్కడికి వస్తే వాళ్ళకి ప్రతి స్వామివారి ఏ రోజైతే టెంపుల్ ఇక్కడ ప్రారంభించారో ఆ రోజు నుంచి కూడా వాటితోనే జర్నీ చేస్తామని చెప్తున్నారు. వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాం. అలాగే ఇంకో కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు, ఎలా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎలా ఉంది?
మేము 30 సంవత్సరాల నుంచి వస్తున్నాం ఈ గుడి దగ్గరికి. స్వామి అప్పటి నుంచి మాకు పరిచయం. మేము కొంత స్థలం కూడా స్వామికి ప్రజెంట్ చేసాము. అప్పటి నుంచి మాకు బాగుంది. ఇక్కడ ఈ ఊరికే గర్వకారణం ఈ దేవాలయం అని అనుకుంటున్నాము. ప్రతి వాళ్ళు ప్రతి జిల్లా నుంచి వచ్చి స్వామి అమ్మవారిని స్వామిని దర్శించుకొని పోతూ ఉంటారు. అక్కడ కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి.
అలాగే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఇక్కడికి ఈ టెంపుల్కి ఎప్పటి నుంచి వస్తుంటారు?
మేము సుమారు 15 సంవత్సరాల నుంచి ఈ యొక్క స్వామి వద్దకి రావడం జరుగుతుంది. మేము ఫస్ట్లో వచ్చినప్పుడు చిన్న రేకుల షెడ్లో అమ్మవారిని పెట్టినారు స్వామివారు. తర్వాత మేమందరం కూడా అమ్మవారిని మంచి గుడి కట్టించాలనే సంకల్పంతో స్వామివారు మాకు చెప్పిన తర్వాత మేమందరం కూడా సహాయ సహకారాలు అందించాము. ఆయన తర్వాత ఈరోజు అంచెలంచెలుగా ఈరోజు ఈ స్థాయికి ఈ యొక్క గుడి నిర్మాణాన్ని స్వామివారు తీసుకొచ్చారంటే నిజంగా చాలా గ్రేట్. ఇక్కడ ఈ పల్లెటూరు వాళ్ళు ఇంత పెద్ద మండపం, ఇంత పెద్ద గుడి ఇక్కడ నిర్మాణం చేయడం చాలా మన కావలికే గర్వకారణం. మేమంతా కూడా ప్రతి స్వామి ఏ కార్యం తలపెట్టినా, ఇప్పుడు ఏది చేసినా కానీ మేము కంపల్సరీగా మేము ఈ కార్యక్రమంలో పాల్గొంటూ మేము ఆయనకి ఏ విషయంలో కూడా మేము చేదోడు వాదోడుగా మా వృత్తభక్తిగా మేము సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం జరుగుతుంది. ఎంతోమందికి అన్నదాన కార్యక్రమం స్వామివారు చేస్తూ ఉన్నారు. దాదాపు సుమారు 5,000 మంది భక్తులు ఈ కుంకుమ పూజలు వరలక్ష్మి వ్రతంలో పాల్గొంటూ వస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా మేము హాజరవుతూ ఉన్నాం. ఈరోజు ఈ యాగం కూడా, ఈ చండీ యాగం అనేది దాదాపు ఒక 10 సంవత్సరాల కిందట మేమందరం కూడా కొంతమంది ఉద్యోగులు, కొంతమంది దంపతులు, ఒక 12 మంది దంపతులు మేము పాల్గొన్నాం ఒకసారి 10 సంవత్సరాల కిందట యాగంలో. అప్పుడు కూడా బాగా జరిగింది. ఈరోజు 108 మంది దంపతులతో ఇక్కడ యాగం చేయడం అనేది, ఈ పందిళ్ళు ఇంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ చేయడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ అన్నీ కూడా బాగున్నాయి. స్వామి ఇంకా ఫ్యూచర్లో ఇంకా మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి మేము ఆ స్వామివారిని కోరుకుంటున్నాము. దానికి మా అందరి సహకారం అందిస్తామని చెప్పి.
నమస్తే జగదేకమాతా మాతామరకతశ్యామా మాతానిమధుశ్యామనే సూర్యకటాక్ష కళ్యాణి కదంబ వనవాసిని జయ మాతా జయ నిరగ్రహ జయ సర్వసుఖే జయ దేవ సుఖాప్రియే జయ జగజ్జనని జగదీశ్వరి లోకమాతా లోకేశ్వరి ప్రకృతి పరమేశ్వరి పాహిమాం. వచ్చినటువంటి భక్తులకి వసతిగా ఉండేదానికి మనము ఒక రేకుల షెల్టర్ కానీ మరొకటి కూడా కాకుండా ఎండకి వాతావరణానికి పూర్వం యొక్క ఋషులు తాళపత్రములు అనేటువంటి యొక్క ధర్మాన్ని తెలియజేసి తాటేకులుగా మనం ఉంటాము. ఈ తాళపత్రాల కిందనే ఉండి వేదాలు రాసిన, గ్రంథాలు రాసిన అన్నమయ్య కానీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా ఈ తాళపత్రాలు తాళ గ్రంథాలుగా రాసి ఈ విధముగా వీటి కిందనే మనం కూర్చోవాలని యొక్క ప్రకృతి యొక్క ధర్మం, ప్రకృతి యొక్క యాగశాలగా నిర్ణయించడం జరిగినది. ఇది ఓం అస్యా శ్రీలలిత దివ్య సహస్రనామ స్తోత్రమాల మహామంత్రస్య వశన్యాది వాగ్దేవత ఋషిః అనుష్టఛందః శ్రీలలితా పరభట్టారక మహాత్రిపుర సుందరీ దేవత అయం ఈశం క్లీం శక్తిం స్వహా కీలకం మమ చతుర్వద ఫలపురుషార్థ సిద్ధ్యర్థే జపే వినియోగః. ఓం శ్రీ మాత్రే నమః.
ఫిబ్రవరి 12వ తేదీ బుధవారము ఎంతో సుదినమైనటువంటి రోజు. అవాళ మాఘ పౌర్ణమి సందర్భముగా మహాచండీ యాగం ఇచ్చట జరుగుతున్నది. లోక కళ్యాణం, ప్రపంచ శాంతి, దేశ సౌభాగ్యం కొరకు ఈ యాగాన్ని సంకల్పించి చేయడం జరుగుతున్నది. మా విజయదుర్గ ఆస్థానపీఠం భక్తాదులందరూ కూడాను ఈ యాగం చేయాలి స్వామి అని వారి యొక్క సంకల్పం మేర నేను నిమిత్త మాత్రుడుగానే ఉండి ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క ప్రజల యొక్క భక్తుల యొక్క సంక్షేమాల కొరకు యాగము చేయడం అనేటువంటిది జరుగుతున్నది. అయితే పూర్వము కూడాను ఎందరో నైమికాశారణ్యములు ఋషులు మునులు యాగాలు జరిపించారు. వేలు లక్షలు దాటి ఆగణిత సంఖ్యలో జరిపించడం జరిగింది. మనందరంకి తెలిసిన విషయమే. దశరథ మహారాజు పుత్రకామిష్టి యాగం చేసి ఆ యాగం మహాదొడ్డదని ప్రపంచమంతా విజయకేతనముగా చెప్పుకోవడం జరిగింది. అలాగనే ఈ రోజుల్లో మన చేతనైనంత మన యొక్క శక్తి మన శక్తి మేర మనం ఈ యొక్క సంకల్పముగా ఈ కార్యక్రమం చేస్తున్నాము అంటే ఇవాళ నాకు సహకారం కానీ ఈ ఆలయ నిర్మాణానికి కానీ ఈ నిర్మాణం జరిగేదానికి కానీ 30 సంవత్సరాలుగా మాతో కలిసి ఉన్నటువంటి ఆనాటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈరోజు ఒక ఎమ్మెల్యేగా వీరంతా వారి ఆశయాలు మా బ్రహ్మయ్య స్వామి అనేటువంటి మంచి భావనగా ఇక్కడ చేస్తున్నారు అని చిన్న రేకుల షెడ్లో ఉంటే ప్రతి కంకర కానీ ధనరూపేణ కానీ వారు ఇచ్చినటువంటి సహకారము ఇక్కడ ఎంతో ఉన్నదన్న విషయము అది పూర్వీకున్నటువంటి అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మీడియా పూర్వకంగా కూడా తెలియజేస్తున్నానంటే నేను అయ్యా నాకు ఈ కార్యక్రమానికి ఇవి కావాలంటే నేను ఏది కావాలన్నా లేదు అనకుండా మీరు చేయండి స్వామి అనేటువంటి ఒక మంచి భావంతో నాకు సహకరిస్తే చేశాను. ఈరోజు ఈ యొక్క ఈ భవనం కావచ్చు, ఈ ప్రాకారాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎవరికి ఉపయోగిస్తున్నామంటే ప్రజల యొక్క సంక్షేమం కొరకు ఇవంతా ఉపయోగిస్తున్నాం. అలాగనే ఇటీవల జరిగినటువంటి కార్యక్రమంలో అమరావతి రైతు పాదయాత్రలో వచ్చిన రోజు కూడా వారందరూ కూడా షెల్టర్ ఇక్కడ ఇవ్వడమే జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయం, కావాలి అందరూ కూడా తెలిసిన విషయమే. అలాగా ఈ ఏది కూడా మనం తీసుకెళ్ళేదేం లేదు. మనకి సగం వృద్ధాప్యం వచ్చేసి మనం ఈ కార్యక్రమంలోనే ఉండి ప్రజలకి ఎంతో ఈ యొక్క యాగ ఫలాలు ఇవ్వాలని చేసిన యజ్ఞము వలన యాగ ఫలాలు యొక్క ఆనాటి రాజులు చేసినటువంటి యాగ ఫలాలు, విశ్వామిత్రుడు చేసినటువంటి ఈ మహాయజ్ఞం యాగరక్షిగా శ్రీరామచంద్ర ప్రభు దగ్గరుండి యాగాన్ని జరిపించడం అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. మన రాజులు యోగక్షేమంగా ఉండాలని ఎంతో వారు ఆయుష్గా ఆయురారోగ్యాలుగా నిండు నూరేళ్లు సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇచ్చి ఇలాగనే ఎప్పుడు కూడా ప్రజలకి పిలిస్తే పలికేటువంటి ఏ రాత్రి ఏ పగలు చేసినా మన ఎమ్మెల్యే గారు అందరికీ అందుబాటులో ఉండి ఈ యొక్క 6 నెలల కాలంలోనే వారు మహాసద్భావ తేజగా ఉండి అనుకున్న చెప్పినటువంటి పనులన్నీ కూడా అన్నీ జరిపిస్తూ ఇవాళ తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, మన మాగుంట పార్వతమ్మ పేరు పెట్టి ఆ యొక్క రోడ్డు కావచ్చు, ఎంతో విశాలంగా ఆ కార్యక్రమం విశాలమైన హృదయముతో ఆ యొక్క ఆ వీధులని మండవీధులుగా రాజవీధులుగా తీర్చిదిద్దడవి వారి మనసు ఎంత సుందరమైనదో మనం చెప్పుకోవడానికి ఆ యొక్క విధి చెప్పొచ్చు. అలాగనే ఇవన్నీ నిర్మాణం చేయడానికి వారు లారీలు లారీలు కంకర పంపించారు. ఆ కంకర యొక్క పుణ్య పురుషార్థమే ఇవాళ మనందరం ఇక్కడ ఉండి ఈ యొక్క లోక కళ్యాణార్థమైనటువంటి యొక్క కార్యక్రమాలు కూడా మనం చేస్తున్నాం.
ఈ వరలక్ష్మి వ్రతంలో ఎంతమంది భక్తులు పాల్గొంటారు?
ఇవాళ
వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
ఇది చండీ.
చండీ యాగం గురించి.
మొన్న వరలక్ష్మీదేవి వ్రతానికి కూడాను మన ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. అలాగనే మాకు భక్తి భావంతో ఉండేటువంటి, భక్తిగా ఉండేటువంటి వాళ్ళు అమ్మవారిని ఒక్కసారి చూడాలని ఉంది అన్న యొక్క ఆశతో, అమ్మను చూడాలనేటువంటి ఒక ప్రేమతో మాత్రం మాకు ఒక 5,000 నుంచి 7,000 మంది ప్రజలు ఇక్కడికి వస్తున్నారు ఈ చండీ యాగానికి.
ఏర్పాట్లు వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు భక్తులు?
వచ్చిన వారందరూ కూడాను వారికి మేము అన్నదాన ఈ యొక్క అన్న సంతర్పణ, అలాగనే వారికి మంచి షెల్టర్స్, యాగశాల షెల్టర్స్ కూడా ఏర్పాటు చేశాం. ఎవరి హోమములో వారే కూర్చోవచ్చు. 108 మంది దంపతులకు 108 మంది దంపతులు మాత్రమే ఇది ఒక 3 మాసములుగా నిర్ణయించబడి ఈ యొక్క యాగములో ఎవరి దంపతులు వారి హోమం మాత్రమే చేసుకుంటారు. యాగశాల ఎందున వేద పండితారాధ్యులంతా వచ్చి వారి యొక్క ఆ యాగశాల ఉంటారు. చూపిస్తాను మీకు ఇప్పుడు. ఈ యొక్క 8,500 చదరపడుగులు ఒకే యాగశాల వేయడం జరిగింది. ఇందులో కూర్చునేది మాత్రం ఒక 300 మంది మాత్రమే. ఎందుకంటే ఒక దంపతులు వారితో మరొకరు ఉంటారు. ఈ 300 మందికి 8,500 చదరపడుగులు సరిపోతుందని మనం యొక్క ఇంజనీర్ యొక్క ఎస్టిమేషన్ కానీ మాకున్న అనుభవంతో కానీ ఈ యాగశాల వేయడం జరిగింది. వెయిటింగ్ హాల్లో ఇక్కడ ఉండడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనాలకి ఆ ముందు భాగం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. వచ్చిన వారందరూ కూడా గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా సంతృప్తి చెంది సంతోషంగా వెళ్ళిన వారే కానీ మాకు భోజనం ఇక్కడ సాలలేదు అనేటువంటిది లేదు. బ్రహ్మయ్య స్వామి యజ్ఞమే ఇక్కడ అన్నదానం, అదే మాకు ఒక లక్ష్యం. రెండవది, ఇక్కడ వరలక్ష్మీదేవి వ్రతం అప్పుడు ఏ ఒక్కరిని మీరు ఇంత ఫీజు కట్టి మీరు పూజలో కూర్చోవాలి అనేటువంటిది మన ఆశ్రమంలో లేదు. ఇది ఎలా చేస్తున్నారా అంటే మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ వరలక్ష్మీదేవి వ్రతాలు చేస్తూ మరి దాతల సహకారంతో కూడా ఈ వరలక్ష్మి వ్రతం కూడా చేయడం జరుగుతుంది. గ్రామ ప్రజలు, దాతలు అందరి సహకారం తీసుకొని మీ యొక్క మీడియా వారి యొక్క సహకారంతో కూడా తీసుకుని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
పెద్ద ఎత్తున ఇక్కడ పల్లెటూరులో ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయటం చాలా ఆనందంగా ఉంది. అలాగే పక్కన ఉన్న కావలి కూడా మాకు కావలిలో ఈ గ్రామం ఉండటం మాకు చాలా ఆనందకరం, మాకు మంచి గర్వకారణం అని చెప్పేసి ఇక్కడ భక్తులు చెప్తున్నారు. ఇప్పుడు ఆయనతోనే జర్నీ చేస్తూ ఆయనకి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా అన్ని వేళలా మేము ఆయనకి చేదోడు వాదోడుగా ఉంటాము. అలాగే ఆయనతో కలిసి జర్నీ చేస్తామని చెప్పేసి ఇక్కడైతే భక్తులు అంటున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD news, రాజువారి చింతలపాలెం నుండి.